శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ప్రియ రామభక్తులారా, మనం గత ఎపిసోడ్లో శ్రీరామచంద్రుడు సీతను వెతుకుతూ ఉండడం, ఆ క్రమంలో జటాయువును చూడడము, జటాయు గాయపడి ఉండి సీతను రావణుడే అపహరించాడని తెలపడము, జటాయు మరణించడము, రాముడు జటాయువుకు అంత్యేష్టి నిర్వహించడం చెప్పుకున్నాం. తర్వాత రామలక్ష్మణులకు కబంధుడు కనబడతాడు. వారు దాని చేతులు నరికివేస్తారు. అప్పుడు కబంధుడు చాలా సంతోషించాను అంటాడు. లక్ష్మణుడు అప్పుడు ఆయన ఎవరని, ఎందుకు అడవిలో ఉన్నాడు అని ప్రశ్నిస్తాడు. దానికి ఆ ఆకారము తాను ఒకప్పుడు మూడు లోకములోనే అందగాడినని, సూర్య తేజస్సు కలిగిన వాడినని, తాను కామరూపినని, తాను భయంకరమైన రూపములను ధరించి హఠాత్తుగా కనబడి ప్రాణులను భయభీతులను చేసి వారు వేదనకు గురైతే చాలా సంతోషించేవాడినని, ఒక దినమున స్థూల శిరస్కుడనైన మహర్షికి ప్రస్తుతము తాను ఉన్న రూపంతో కనబడ్డానని, ఆయన ఆ సమయంలో ఉలికిపడి వెంటనే శాపం ఇచ్చారని, క్రూరమైన నింద్యమైన ఆ రూపంతోనే తనను అడవిలో పడి ఉండమని శపించారని చెప్తాడు. అప్పుడు తాను ఆ మహర్షి పాదముల మీద పడి శరణు వేడి తన శాప విముక్తి ఎప్పుడు జరుగుతుందని అడగగా, ఆయన దయతో ఏనాడైతే శ్రీరాముడు వచ్చి తన చేతులను ఖండించి వధించి తన దేహము దహింపబడితే యథారూపం పొందుతానని చెప్పాడు అంటాడు. తాను శ్రీ అనే ధనుజుని మధ్యమ పుత్రుడనని, తన పేరు ధనువు అని, మహర్షి శాపం వల్ల ఆ రూపం తనకు వచ్చే లోపల బ్రహ్మ గురించి ఘోరమైన తపస్సు చేశానని, ఆయన ప్రత్యక్షమై తనకు దీర్ఘాయువును ప్రసాదించాడని, అప్పుడు తాను అహంకరించి ఇంద్రునిపై దండెత్తగా ఆయన కోపంతో తన వజ్రాయుధంతో నా తలపై మోది నా తల కడుపులోనికి దింపాడు, నా రెండు కాళ్లను పొట్టలోనికి తోశాడు. అప్పుడు ఆయన పితామహుడిచ్చిన వరంతో అలాగే అడవిలో పడి ఉండమని శాసించాడు అని చెప్తాడు. అప్పుడు తాను ఆయనతో తల లేక కాళ్ళు కూడా లేక ఆహారం లేక ఎలా బ్రతకగలను అని అడగగా, అప్పుడు ఆయన తన పొట్ట భాగంలో ఒక కన్ను, నోరు, వాడి అయిన కూరలు అనుగ్రహించి యోజన పర్యంతమైన దీర్ఘబాహులతో దొరికిన ప్రాణిని తింటూ అడవిలో పడి ఉండమన్నాడని తెలుపుతాడు. అప్పటి నుండి వారి కొరకు ఎదురు చూస్తున్నానని కనుక ఒక పెద్ద గొయ్యి తీసి తన శరీరమును అందులో త్రోసి తనను కాల్చవలసిందిగా ప్రార్థిస్తాడు. అప్పుడు శ్రీరాముడు వెంటనే లక్ష్మణుడి చేత ఒక పెద్ద గొయ్యి తీయించి అందులోనికి కబంధుని శరీరం తోసి ఏనుగులచే విరచబడిన ఎండుకొమ్మల చేత కప్పి దానికి అగ్ని అంటిస్తారు. కబంధుని శరీరం కాలగానే దానిలో నుండి ఒక దివ్య శరీరంతో ఆ కబంధుడు నిలబడి కొంత తడవు ఆలోచించి అప్పుడు అడవిలో వారు సీతాన్వేషణ అలా ఒంటరిగా చేసిన ఎడల వారు సీత జాడ తెలుసుకోలేరని, వారికి ఒక మంచి మిత్రుడు, సమర్థుడు, భౌగోళిక విషయములు సమగ్రంగా తెలిసినవాడు కావాలని, అందుకు వారు సూర్యుని యొక్క ఔరసపుత్రుడు వానర రాజైన సుగ్రీవుడు అనేవాడు ఋష్యమూక పర్వతం మీద ఉన్నాడని, అతడు చాలా మంచివాడని, సత్యసంధుడని, గొప్ప పరాక్రమవంతుడని, ఆయన తన అన్నగారైన వాలిచేత రాజ్య బహిష్కృతుడై నలుగురు సచివులు తనను సేవించుచుండగా ఆ పర్వతం మీద నివసిస్తున్నాడని, అతనితో అగ్నిసాక్షిగా మైత్రీబంధం కనుక ఏర్పాటు చేసుకున్న ఎడల ఆయన దశ దిశల వానరములను పంపి సీత జాడ తెలుసుకొనగలడని చెప్తాడు. అందువలన శ్రీరాముని వెంటనే వృక్షరజస్సు కుమారుడైన సుగ్రీవునితో మైత్రి కొరకై ఋష్యమూక పర్వత దిశగా ప్రయాణం సాగించమని, తాను అచటికి మార్గం చెబుతానని, వారు పశ్చిమ దిశగా పయనిస్తే అనేక వృక్షములు కనబడతాయని, నేరేడు, మోరటి, పనస, జువ్వి, మర్రి, తుమ్మిక, రావి, కొండగోగు, మామిడి, చండ్ర, పొన్న, ఎర్రగోరింట, గానుగ, నల్లవి, అశోక వృక్షములు, కడిమి చెట్లు, గన్నేరు, నల్లజీడి చెట్లు, దేవదారు వృక్షములు కనపడతాయని, అవి ఫలభరితములై ఉంటాయని, వాటి కొమ్మలు అందుబాటులో ఉండి చేతితో ఫలములను కోసుకునేలా ఉంటాయని, తేనె పట్లు తేనె కారుతూ ఉంటాయని, దానిని వారు త్రాగవచ్చునని, అది దాటిన ఎడల వారికి ఒక దట్టమైన వనం తగులుతుందని, దానిలోని వృక్షములన్నీ కూడా ఫల పుష్పభరితములై ఉంటాయని, వాటి ఫలములను వారు ఆహారంగా స్వీకరించవచ్చునని, అది దాటగానే పంపానది తీరం చేరతానని, దాని తీరంలో గులకరాళ్లుండవని, పంపానదిలో నీరు అతి చల్లగాను మధురంగాను కలువల పుప్పొడి సౌరభంతో కూడి ఉంటుందని, అచట నాచు ఉండదని, నీరు స్వచ్ఛంగా ఉంటుందని, అనేక రకముల పక్షులు ఉంటాయని, పంపా సరోవరంలో చేపలు అనేక రకములైనవి ఉంటాయని, వాటిని ఆహారంగా తీసుకొనవచ్చునని, నది నీటిని త్రాగి సేద తీరవచ్చునని, అచట వాడని పూలు పడి సుగంధభరితంగా ఉంటుందని చెప్తాడు. అచ్చటనే మతంగ మహర్షి యొక్క ఆశ్రమం ఉందని, దాని చుట్టూ గున్న ఏనుగులు తిరుగుతూ ఉంటాయని, అచటనే Shabari ఉందని, ఆమె శ్రీరాముని కొరకై ఎదురు చూస్తున్నదని, తాను ఆమెను దర్శిస్తే ఆమె స్వర్గమునకు తదుపరి వెడుతుందని, అది దాటగానే ఏనుగులు తిరుగుతున్న ఒక ప్రదేశం వస్తుందని, దానికి లోపలే మతంగ మహర్షిచే నిర్మించబడిన మతంగ వనము అనే ఆశ్రమం ఉన్నదని, అక్కడే పంపా సరోవర తూర్పు దిక్కున ఋష్యమూకమనే ఒక పెద్ద పర్వతం ఉన్నదని, దాని శిఖరం పేరు సుదుఃఖారోహణ శిఖరమని, దానిని అధిరోహించడం చాలా కష్టమని, దాని చుట్టూ శిశునాగములు తిరుగుతుంటాయని, ఆ శిఖరం పైన ఒక రాత్రి నిద్రిస్తే వారికి స్వప్నంలో కనపడినది దొరుకుతుందని చెప్తాడు.
పాపాచారము కలిగిన వారు ఋష్యమూకము మీద నిలవలేరని చెప్తాడు. ఒకవేళ ఉండే ప్రయత్నం చేస్తే వారు నిద్రించగానే రాక్షసులు వచ్చి వారిని చంపివేస్తారని చెప్తాడు. ఆ శిఖరం మీద ఒక గుహ ఉన్నదని, ఆ గుహకు పెద్ద శిల అడ్డుగా పెట్టబడి ఉంటుందని, దానిలోనికి ప్రవేశించడం చాలా కష్టమని, ఆ గుహలోనే సుగ్రీవుడు తన నలుగురు సచివులతో ఉంటాడని చెప్తాడు. అప్పుడు వారిని బయలుదేరమని చెప్పి తాను కూడా వెళ్ళిపోతాడు. అప్పుడు రామలక్ష్మణులు బయలుదేరి Shabari ఉన్న మతంగ మహర్షి ఆశ్రమానికి వస్తారు. అప్పుడు Shabari వారిద్దరి పాదములను స్పృశించి అర్ఘ్యపాద్యములను ఇచ్చి వారి రాక కొరకు ఎదురుచూస్తున్నానని చెప్తుంది. అప్పుడు శ్రీరాముడు ఆమె తపస్సు నిర్విఘ్నంగా కొనసాగుతున్నదా లేదా అని, గురు శుశ్రూష సక్రమంగా జరుగుతున్నదా లేదా అని, ఆహార నియమములు చక్కగా చేయగలుగుతున్నదా అని, రుచికి లొంగకుండా ఉంటుందా అని, ప్రతిరోజు తపమును పెంచుకుంటున్నదా లేదా అని పరామర్శిస్తాడు. అప్పుడు ఆమె తన తపము సఫలం అయినదనే దానికి నిదర్శనము శ్రీరాముని యొక్క దర్శనమే అని చెప్తూ ఇక తన జన్మ ధన్యమైందని, తాను అనుజ్ఞ ఇస్తే ఊర్ధ్వలోకములకు వెళ్ళిపోతానని చెప్తూ ఆమె పంపానదీ తీరంలోని కొన్ని కందమూలములను ఫలములను ఆయన కొరకు సేకరించానని వాటిని దయతో ఆరగించమని చెప్తుంది. Shabari మతంగ మహర్షి యొక్క ఆశ్రమం అంతా తిరిగి వారికి చూపిస్తుంది. ఆమె గురువుగారైన మతంగ మహర్షి ఒకప్పుడు గంగను ఆవాహన చేసిన ప్రవాహం చూపుతూ ఆయన అచటనే తిరిగారని, నిరంతర ఉపవాస దీక్షలతో కృషించిన బడలిన శరీరంతో వణుకుచున్న హస్తములతో పరమాత్మునికి పూలమాలలు సమర్పించారని, వారు అచటనే అగ్నికార్యమును నిత్య నైమిత్తిక కార్యములను నిర్వహించేవారని, వారు దివ్య విమానమును అధిరోహించి ఊర్ధ్వలోకములకు వెడలి చాలా కాలమైందని చెప్తుంది. మతంగ మహర్షి శరీరంతో ఉన్నప్పుడు చివరి దినములలో అశక్తులై సంధ్యావందనం చేయ సంకల్పించి సప్తసాగరములను ఆవాహన చేసి తాను స్నానమావుటకు రప్పించిన మడుగును కూడా చూపిస్తుంది. ఆమె గురువర్యులు శిష్యగణంతో పూజలు సమర్పించిన పుష్పములు వారి స్పర్శ కారణంగా అన్ని సంవత్సరములు వాడకుండా నిగనిగా చైతన్యంతో ఉన్నాయని వాటిని కూడా ఆయనకు చూపుతుంది. ఆమె గురువుగారైన మతంగ మహర్షి ఆమెను శ్రీరాముడు వస్తాడని, ఆయనకు ఆతిథ్యమిచ్చిన తరువాతనే తనను రమ్మన్నారని చెప్పి ఆయన అనుజ్ఞ తీసుకొని ఆమె అగ్నిని వ్రేల్చి తాను అగ్ని ప్రవేశం చేసి శరీరమును దగ్ధం చేస్తుంది. Shabari దివ్య శరీరం పొంది ఊర్ధ్వలోకములకు వెళ్ళిపోతుంది. శ్రీరాముడు అచటనే ఉన్న సప్తసాగర తీర్థంలో స్నానం చేసి పితృదేవతలకు తర్పణం వదులుతాడు. అప్పుడు ఆయన తమ యొక్క దుర్దశ పోయినదని, తన మనసంతా ఉల్లాసం పొందినదని, మంచి శకునములు కనబడుతున్నాయని చెప్తాడు. అది వసంత ఋతువు. పంపా సరోవరంలో ఉన్న కలువలను చేపలను చూడగానే ఆయనకు సీత గుర్తుకు వస్తుంది.
రామభక్తులకు మనవి, తప్పకుండా ఈ వీడియోను మర్చిపోకుండా లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు కనుక వీడియో లైక్ చేస్తే, కామెంట్ చేస్తే వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది. రామకథ విస్తరించడంలో మీరు కాస్త భాగం పంచుకుంటారు. మిగిలిన పారాయణం ఇరవై నాలుగో ఎపిసోడ్లో చేద్దాం. తప్పకుండా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.